Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి ఒంటరిగా కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మాకు పెళ్ళయి ఇరవై ఐదు సంవత్సరాలు దాటాయి, కానీ ఏ రోజు ఆయన నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఈరోజు ప్రేమ కారణంగా ఆయన నన్ను అందరి ముందు అవమానించాడు, ఒక నమ్మకద్రోహిలా నన్ను నిలబెట్టాడు అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే అది గమనించిన శ్రీవల్లి వెంటనే వేదవతి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య మామయ్య అన్న మాటల గురించే బాధపడుతున్నావా? చూడు, మామయ్య ఏదో కోపంలో నిన్నలా అన్నాడు, కానీ నీ మీద ప్రేమ లేక కాదు అని వేద శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, లేదమ్మా, అసలు మామయ్య ఈ ఇవన్నీ మాటలు అనడానికి కారణం ప్రేమ. ప్రేమకి ఎంత చెప్పినా వినకుండా డ్యాన్స్ క్లూ డ్యాన్స్ క్లాస్కు వెళ్ళి ఇప్పుడు అందరి ముందు నన్ను ఒక పిచ్చిదానిలా నిరూపించింది అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదే కరెక్ట్ టైం, ప్రేమ మీద అసహ్యం కలగాలంటే అత్తయ్యకి ఉన్నవి లేనివి చెప్పి ప్రేమ మీద అసహ్యం కలిగేలా చేయాలి, వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి, అవునత్తయ్య, దీనికి అంతటి కారణం ప్రేమనే. ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడం వల్లే మామయ్య ఇలా నిన్ను ఇన్ని మాటలు అన్నాడు. పాపం ఎన్నడూ లేనిది మామయ్య ఇప్పుడు నీ మొహం కూడా చూడడానికి ఇష్టపడడం లేదు. అంటే ఇదంతా ప్రేమే కదా అత్తయ్య. నువ్వు ప్రేమ దగ్గర మాట తీసుకున్నా కూడా నీ మాట కాదని నీ మీద గౌరవం లేక తను ఇష్టం వచ్చిన పని చేసి ఇప్పుడు ఇంట్లో ఇదంతా గొడవ పెట్టింది. దీనికి కారణం ప్రేమే. ప్రేమను చూస్తుంటే నాకు కూడా చాలా కోపంగా ఉంది అని చెప్పి శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి చాలా కోపంగా, అవును శ్రీవల్లి, నేను ఎంత చెప్పినా వినకుండా ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. దాంతో మీ మావయ్య ఈ విషయం నీకు తెలిసినా కూడా నాకు చెప్పలేదని నన్ను అవమా అనుమానిస్తున్నాడు అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న నర్మద శ్రీవల్లిని చూసి, ఇదేంటి శ్రీవల్లి అత్తయ్య దగ్గర ఉందంటే ఇప్పుడు ప్రేమ మీద ఉన్నవి లేనివి చెప్పి వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెడుతుంది, ఏదైనా అత్తయ్యకి సర్ది చెప్పాలి అని చెప్పి నర్మద వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఇంకా మామయ్య అన్న మాటల గురించే ఆలోచిస్తున్నారా? చూడండి మామయ్య ఏదో కోపంలో అన్నారు, మీరేమీ బాధపడకండి, పదండత్తయ్య భోజనం చేద్దువు అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, ఏయ్ వదలవే, ఇదంతా నువ్వు ప్రేమే చేశారు కదా, ఆ రోజు నేను డ్యాన్స్ క్లాస్ వద్దని మాట తీసుకున్నాను, కానీ ఈ ఆ రోజు మళ్ళీ ప్రేమ నా మాట కాదని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి ఇప్పుడు మీ మావయ్య ముందు నన్ను ఒక మోసం చేసిందాల్లా నిలబెట్టింది, ఇదంతా నువ్వు ప్రేమ కలిసే చేశారు కదా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, లేదత్తయ్య నాకు అసలు ఈ విషయమే తెలియదు అని నర్మద అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అబ్బా అబ్బా ఏం అబద్ధాలు ఆడుతున్నారు, మీరిద్దరు ఏ పనైనా కలిసే చేస్తారు కదా, మీరు ఎప్పుడూ కలిసే ఉంటారు, అలాంటిది ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయం నీకు తెలవకపోవడమేంటి నర్మదా? తెలుసు, కానీ వీళ్ళ ముందు నువ్వు అబద్ధం చెప్తున్నావు అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న నర్మదకి చాలా కోపం వస్తుంది. చూడక్క, నేను ఎప్పుడూ అబద్ధమాడను, డ్యాన్స్ క్లాస్ విషయం నాకు తెలిస్తే వెంటనే అత్తయ్యకి చెప్పేదాన్ని కదా, ఎందుకు ఊరుకుంటాను అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎందుకా అత్తయ్యని ఇలా తిట్టించడానికే, మావయ్యని అత్తయ్యని విడదీయాలనే చూస్తున్నారు కదా, మీ వల్ల ఈరోజు ఇంట్లో ఎంత గొడవ జరిగిందో చూడు, అత్తయ్య ఎంత బాధపడుతుందో, ఇదంతా నువ్వు ప్రేమ చేసిన పనే కదా, మీ మొహం చూడాలంటేనే అత్తయ్యకి ఇష్టం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మద, చూడక్క మాటలు మర్యాదగా మాట్లాడు, అసలు నేను చేశానంటావేంటి, ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళే విషయం కూడా నాకు తెలియదు, నన్ను కలపకు అని చెప్పి నర్మద అంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య వీరిద్దరూ కావాలనే ఇలా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు మన ముందు నటిస్తున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అవునక్క మేము నటిస్తున్నాము, అన్ని నిజాలు దాచిపెట్టి మేము ఇక్కడ నటిస్తున్నాము కదా, చూడక్క ఎవరి నిజస్వరూపం ఎప్పుడు బయట పెడతానో నాకే తెలియదు, తొందరలోనే ఒక్కొక్కరి నిజస్వరూపం బయట పెట్టి ఆ తర్వాత అందరి సంగతి చెప్తాను అని చెప్పి నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి నర్మద ఇలా అందేంటి అంటే ఇప్పుడు మా పుట్టింటి గురించి నిజం తెలుసుకొని అందరి ముందు ఆ నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది, అంటే నా జీవితమే నాశనమైపోతుంది, నా గురించి నిజం తెలిస్తే ఇక చందుబావ జన్మలో నా మొహం చూడడు, మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అంటే నర్మద అనుకున్న పని చేస్తుంది. అందుకే ఆ రోజు మా ఇంటికి వెళ్ళి ఆ అక్కడ నిలబడి ఫోన్ చేయించింది. అంటే నర్మద మా గురించి నిజం తెలుసుకోవడానికి ఇక ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఎలాగైనా ఆ ప్రయత్నం ఆపాలి, లేకపోతే నా జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి శ్రీవల్లి చాలా కంగారు పడుతూ తన రూంలోకి వెళ్తుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ కొంపలు మునిగిపోయాయే, ఆ నర్మద నన్ను మనం చేసిన మోసం గురించి అంతా నిజం తెలుసుకొని మామయ్య ముందు బయట పెడతానని నాతో వార్నింగ్ ఇచ్చిందే అమ్మి, ఆ నర్మద అన్నంత పని చేస్తుందమ్మి ఎలా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, నువ్వేమి తొందరపడకే, అసలు ఆ నర్మద మన ఊరికి వచ్చి నిజం తెలుసుకుంటేనే కదా మన గురించి నిజం తెలిసేది, తనిక్కడికి రాదులే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా మొన్న మన ఇంటికి వచ్చి అక్కడ నిలబడి ఇక అత్తయ్యకి ఫోన్ చేయించింది, నువ్వు ఊర్లో లేవని చెప్పడంతో వాళ్ళిద్దరూ అక్కడి నుంచి ఇంటికి తిరిగి వచ్చారు. లేకపోతే ఆ రోజే నీ గురించి మనం చేసిన మోసం గురించి మొత్తం బయటపడేది. ఇక మావయ్య చందుబావ నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేసేవారు అని చెప్పి శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, అమ్మి నువ్వేమీ కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను, ఆ నర్మద సంగతి చెప్తాను అని చెప్పి ఇక భాగ్యం ఫోన్ కట్ చేసి నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ నర్మద అన్నంత పని చేస్తుంది. ఆ రోజు నేను తనని వాళ్ళ ఇంట్లో అవమానించానని నేను ఇంటికి ఓ తిరిగి వస్తూ ఉంటే ఆ రోజే నాకు వార్నింగ్ ఇచ్చింది. అంటే నర్మద అనుకున్నది చేస్తుందన్నమాట. ఎలాగైనా ఆ నర్మద నిజాన్ని బయట పెట్టకుండా చూడాలి అని చెప్పి ఇక భాగ్యం ఎలా బయట పెట్టకుండా చూడాలి, అసలు ఏం చెయ్యాలి అని చెప్పి భాగ్యం ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ పని చేస్తేనే ఇక నర్మదతో పాటు ఆ నిజం కూడా ఎవ్వరికీ తెలియదు అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో ఇక ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, కావలసినంత డబ్బు ఇస్తాను, కానీ ఒక అమ్మాయిని మీరు చంపేయాలి అని భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు సరే మేడం డబ్బు ఇస్తానంటున్నారు కదా చేస్తాం అనగానే అప్పుడు భాగ్యం వెంటనే నర్మద ఫోటోని పంపిస్తుంది. అది చూసిన రౌడీలు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇదేంటి మేడం ఈ అమ్మాయి ఫోటో పంపించారేంటి? ఈ అమ్మాయి రామరాజు రెండో కోడలు, తనకేమైనా జరిగిందంటే రామరాజు గారు ఊరుకోరు, మమ్మల్ని కూడా చంపేస్తారు. లేదు మేడం మేము దీనికి ఒప్పుకోము అని రౌడీలు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడండి నేను ఏదో ఒకటి చేస్తాను, మీ మీదికి రాకుండా నేను చూసుకుంటాను, కానీ మీ అమ్మాయిని వెంటనే మీరు లోకంలో లేకుండా చేయండి అని భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే భాగ్యం, ప్లీజ్ అండి చెప్పేది వినండి, కావలసినంత దానికంటే ఎక్కువే ఇస్తాను అనేసరికి ఇక రౌడీలు సరే మేడం డబ్బు ఇస్తానంటున్నారు కదా, కానీ డబ్బు విషయంలో మీరేదైనా తేడా చేస్తే మాత్రం మీ ఊరుకోం అని రౌడీలు అనగానే అప్పుడు భాగ్యం సరేనండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక నర్మద రోజులాగానే ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన రౌడీలు, అదిగోరా ఆ అమ్మాయే, ఆ అమ్మాయినే మనం మీ లోకంలోనే లేకుండా చెయ్యాలి అని చెప్పి వెంటనే రౌడీలు ఇక నర్మదకి ఎదురుగా వస్తారు. ఇక వాళ్ళని చూసిన నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా వస్తున్నారేంటి, పక్కకు తప్పుకోండి అని నర్మద అనగానే అప్పుడు వాళ్ళు తప్పుకోవడం కాదు, నిన్ను ఈ లోకంలోనే లేకుండా తప్పించడానికి వచ్చాం అని చెప్పి ఇక రౌడీలు నర్మద వీధికి వెళ్తూ ఉంటారు. ఇక నర్మద ప్లీజ్ అండి నన్నేమీ చెయ్యొద్దు అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు వెంటనే నర్మద వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. ఇక నర్మద కాస్త దూరం వెళ్ళాక తన కాలికి ఒక రాయి తగిలి కింద పడిపోవడంతో ఇక రౌడీలు నర్మద చుట్టూ ఉండి, ఎక్కడికి మా చేతుల్లో నుంచి ఎక్కడికి తప్పించుకుంటావు, ఈరోజు నిన్ను పైకి పంపించడానికే ఇక్కడికి వచ్చాం అని చెప్పి ఇక వాళ్ళు నర్మదని గట్టిగా పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న విశ్వ అది చూసి, ఎవరు రౌడీలు ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నట్టున్నారు అని చెప్పి వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఉన్నది ఎవరో కాదు, నర్మద. నర్మదను చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే, అక్క ఇదేంటి రౌడీలు నీ వెంట పడడమేంటి అనగానే అప్పుడు నర్మద, ఏమో విశ్వ నాకు అర్థం కావడం లేదు, కానీ వీళ్ళు మాత్రం నన్ను చంపేయడానికే వస్తున్నారు, ప్లీజ్ విశ్వ నన్ను కాపాడు అని ప్రేమ అనగానే ఇక విశ్వ ఆ రౌడీలని చితక్కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఒక రౌడీ కాలర్ పట్టుకొని, ఏయ్ ఎవర్రా మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, అయినా నర్మద మీదికి ఎందుకు చంపడానికి వెళ్తున్నారు, మిమ్మల్ని ఎవరు పంపించారు అని చెప్పి ఇక విశ్వ రౌడీని పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక ఎంత కొట్టినా విశ్వ రౌడీలు సైలెంట్గా ఉండడంతో అప్పుడు విశ్వ, వరే నిజం చెప్తారా లేక పోలీసులకి ఫోన్ చేసి మిమ్మల్ని జైల్లో పెట్టించమంటారా అని విశ్వ అనగానే అప్పుడు రౌడీలు, చెప్తాం సార్, పోలీసులకి ఫోన్ చేయకండి అని చెప్పి ఇక రౌడీలు, సార్ మమ్మల్ని ఇక్కడికి పంపించింది ఆ శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యం, ఆ భాగ్యం కారే నర్మద మేడాన్ని చంపేస్తే చాలా డబ్బు ఇస్తామని చెప్పారు. మేము డబ్బుకు ఆశపడి నర్మద మేడాన్ని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలని అనుకున్నాం అని రౌడీలు చెప్పగానే ఆ మాటలు విన్న విశ్వ నర్మద ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే విశ్వ, అక్క వీళ్ళు మాట్లాడే మాటలన్నీ వీడియో తీయి అని చెప్పి విశ్వ చెప్పగానే అప్పుడు నర్మద సరే అని చెప్పి తన దగ్గర ఉన్న ఫోన్ని తీసి రౌడీలు చెప్పిన మాటలన్నీ తన ఫోన్లో వీడియో తీస్తుంది. ఇక వెంటనే విశ్వ, పదక్క ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి ఇక విశ్వ నర్మదను తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక నర్మద, విశ్వ లోపలికి వెళ్దాం పద, మామయ్య ఏమి అనడు, జరిగిన విషయం మొత్తం కూడా నేను మావయ్యతో చెప్తాను అని నర్మద అనగానే అప్పుడు విశ్వ, వద్దక్క గొడవలవుతాయి అని అంటాడు. ఇక నర్మద, లేదు విశ్వ, నా ప్రాణాలు కాపాడినావు, నువ్వు ఇంట్లోకి రాకుంటే ఎలా, ఈ విషయం మావయ్యకి తెలియాలి కదా అని చెప్పి ఇక నర్మద విశ్వ చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. అది చూసిన రామరాజు, వేదవతి, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక సాగర్, ఏయ్ నర్మద ఏం చేస్తున్నావే, నీకైనా అర్థమవుతుందా, ఈ విశ్వగాన్ని లోపలికి తీసుకురావడమేంటే అని సాగర్ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు సాగర్, అసలు ఏం జరిగిందో మొత్తం మీకు చెప్పడానికే విశ్వాని ఇంటికి తీసుకువచ్చాను అని చెప్పి నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, ఏంటమ్మా ఏం జరిగింది, మళ్ళీ ఈ విశ్వగాడు ఏదైనా చేశాడా అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, చేసింది విశ్వ కాదు, నర్ శ్రీవల్లి వాళ్ళ అమ్మ అని చెప్పగానే శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంటమ్మా భాగ్యం ఏం చేసింది అనేసరికి ఇక నర్మద, చూడు మావయ్య, ఆ శ్రీవల్లి పుట్టింటి గురించి నేను మొత్తం నిజం తెలుసుకున్నాను, ఆ నిజం నాకు తెలిసిపోయిందని భాగ్యం నన్ను ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలని రౌడీలు పెట్టి నన్ను చంపాలనుకుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న విశ్వ వాళ్ళని చూసి వెంటనే నా దగ్గరికి వచ్చి ఆ రౌడీలను కొట్టి నన్ను కాపాడాడు మావయ్య అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే శ్రీవల్లి, లేదు మావయ్య, నర్మద అబద్ధం చెప్తుంది, మా అమ్మ అలాంటిది కాదు, అయినా మా గురించి నిజం తెలుసుకోవడానికి ఏముంది మావయ్య, నర్మద కావాలనే అబద్ధం చెప్తుంది అని శ్రీవల్లి అనగానే ఇక నర్మద, లేదు మావయ్య ఒక్కసారి విశ్వాని అడగండి అనేసరికి ఇక విశ్వ, అవునండి నర్మదని చంపాలని చూశారు రౌడీలు, వాళ్ళ నుండి నర్మదను కాపాడి ఇంటికి తీసుకువచ్చాను, కావాలంటే నర్మద ఫోన్లో వీడియో ఉంది ఒక్కసారి చూడండి అని చెప్పి ఇక విశ్వ అనగానే ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంటమ్మా శ్రీవల్లి, ఏంటి మీ అమ్మ ఇలా చేయడం ఏంటి అని శ్రీ రామరాజు అనేసరికి శ్రీవల్లికి ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మద, అవును మావయ్య, భాగ్యం ఇలా చెయ్యబట్టే నాకు ఈరోజు ఈ విశ్వ వచ్చి నన్ను కాపాడాడు, లేకపోతే నా ప్రాణాలు పోయి ఉండేవి. చూడు మావయ్య, ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి మనల్ని మోసం చేశారు. అసలు వాళ్ళకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. మోసం చేసి శ్రీవల్లిని చందుబాబుకి ఇచ్చి ఆ భాగ్యం పెళ్లి జరిపించింది. ఈ నిజం ఎక్కడ బయట పెడతానోనని ఆ భాగ్యం రౌడీల చేత నన్ను చంపించాలనుకుంది మావయ్య అని నర్మద శ్రీవల్లి నిజస్వరూపాన్ని రామరాజు ముందు బయట పెడుతుంది. దాంతో శ్రీవల్లి చాలా కంగారు పడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లి భాగ్యం గురించి అసలు నిజాన్ని తెలుసుకున్న నర్మద, నర్మదని రౌడీల చేత చంపించాలనుకున్న భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.